మార్కు సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. యోహాను చెరపట్టబడిన తరువాత యేసు, కాలము సంపూర్ణమైనది, దేవునిరాజ్యము సమీపించియున్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను. యేసు ప్రభువారు దేవునిరాజ్యము సమీపించి ఉన్నది. ఏంటి దేవుని రాజ్యము? ఆలోచన చేస్తే దేవుడు ఆ రాజ్యానికి రాజు. దేవుని రాజ్యం అంటే దేవుడు ఆ రాజ్యానికి రాజు. ఏంటిది దేవుని రాజ్యము సమీపించి ఉన్నది అని ప్రభు మాట చెప్తున్నారు. మనకు ఎలా అర్థమైంది? రక్షణ పొందిన మనకి దేవుని రాజ్యం అంటే ఏమని అర్థమైంది? యేసు ప్రభువారు చెప్తున్నారు, మారు మనసు పొంది సువార్తను నమ్మండి అని చెప్తున్నారు. దేవుని రాజ్యం అంటే క్రీస్తు ప్రెజెన్స్ అక్కడ ఉంటుందని అర్థం. యేసు ప్రభు వారి యొక్క ప్రెజెన్స్ నీలో ఉంటే నీవు ఆ దేవుని రాజ్యంలో ఒక భాగం. యేసు ప్రభు వారు లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటవ వచనంలో దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చును అని పరిసయ్యులు ఆయన్ని అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యం ప్రత్యక్షంగా రాదు, ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది గనుక ఇదిగో ఎక్కడని ఇదిగో అక్కడని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చెను. వాళ్ళు అడుగుతున్నారు, దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుంది అని పరిసయ్యులు అడుగుతుంటే యేసుప్రభు వారు చెప్పిన సమాధానము మీ మధ్యనే ఉందయ్యా అంటే యేసుప్రభు వారు ఎక్కడుంటే అది దేవుని రాజ్యం. యేసుప్రభు వారి యొక్క ప్రెజెన్స్ మీలో ఉండి మీరు ఎక్కడ తిరిగినా, బస్సులో తిరిగినా మీరు ఆ రాజ్యాన్ని రిప్రజెంట్ చేస్తూ ఉన్నట్టు ఆయన చెప్తున్నారు. నేను ఈ దేవుని రాజ్యం మీ మధ్యనే ఉంది, లేదు కనపడి వచ్చేది కాదు. సో మనం కొన్నిసార్లు దేవుని రాజ్యాన్ని మనకున్న మానవ ఆలోచన బట్టి అలా వచ్చేస్తూ ఉంటుంది అని అనుకోవచ్చు. దానికంటే కూడా ప్రభు చెప్తుంది ఏంటంటే, నేను మీలోకి వచ్చాను అనుకో, మీరు రక్షణ పొంది మారు మనసు పొంది సువార్తను నమ్మి నా సిలువ కార్యాన్ని మీరు నమ్మి నా నా ప్రెజెన్స్ మీలోకి వచ్చిందనుకో, మీరు ఎక్కడుంటే అక్కడ దేవుని రాజ్యానికి మీరు విట్నెస్, సాక్షులు. ఇది తెలియకుండా చాలామంది మనం ఏం చేస్తామంటే వస్తుందనే ఊహ ఊహాభరితమైన ఉంటాము. ఇక్కడ మనకి అబద్ధాలు చెప్పటం, నెమ్మది లేకుండా ఉండటం, ఇదంతా చేస్తాం. అది ఎక్కడో లేదు. మీరు ప్రభువు వలె పరివర్తన చెందుతూ వెళ్తూ ఉంటే ఆ రాజ్య ప్రభావం పెరుగుతూ ఉన్నట్టే. సో మొట్టమొదటిగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు అక్కడ దేవుని రాజ్యం ఉంది. ఇప్పుడు ఆయన పరలోకానికి వెళ్ళాడు. ఆయన నమ్మిన శిష్యులు పరిశుద్ధాత్మను పొంది వారు ఎక్కడైతే క్రీస్తు సన్నిధిని చూపెడుతూ ఉన్నారో అక్కడ దేవుని రాజ్యం ఉన్నట్టే. ఎందుకంటే దేవుని రాజ్యములో మనుషులు నెమ్మది పొందుతారు. మనిషి ఎక్కడైతే నీతిగా ఉన్నాడో, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతి సమాధానము పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. దేవుని రాజ్యం అంటే నీలో నీతి, క్రీస్తు నీతి నీలో పనిచేస్తూ ఉంటే ప్రజలు దానివల్ల చాలా నెమ్మది పొందుతారు. ఎందుకంటే ఈ రాజ్యంలో నెమ్మది లేకుండా ఉన్నారు. ఎందుకంటే ఎవరు నమ్ముతామో తెలియదు, ఎవరు నమ్మాలో తెలియదు, ఎక్కువ మంది మోసగాళ్ళే. అలాంటి మంది ఈ లోకంలో నువ్వు క్రీస్తు వలె నీతిని నడుచుకుంటే దేవుని రాజ్యం అక్కడ ఉన్నట్టే. దేవుని యందు ఆనందించేది ఆ రాజ్యం. సమాధానం. ఈ లోకంలో మనుషులు సమాధానం లేదు. మనం సొంత వారైనా కూడా వారిని నమ్మలేని పరిస్థితి. ఈ లోకంలో ఎలా ఉందంటే రాజ్యం, ఈ రాజ్యం ఎలా ఉందంటే అంత కన్ఫ్యూజన్. సొంత పిల్లలను కూడా నమ్ముతానికి కూడా లేదు. ఎందుకంటే నువ్వు చూస్తాడో లేదో, నెమ్మది లేదు. అందుకుని పక్కన డబ్బులు వేసుకుంటూ ఉంటాం. అమ్మ డబ్బులు నన్ను ఎవరు చూస్తే ఆడికిస్తాం. ఎందుకంటే ఒక రిలేషను లేదు. కానీ దేవుని రాజ్యం అంటే నెమ్మది. సో మనం దేవుని రాజ్యంలో ప్రవేశించామంటే అర్థం ఏంటంటే ఈ గుణగణాలు నీలో మొదలవ్వాలి. హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద క్రీస్తు అయితే ఈ గుణగణాలు నీలో పెరుగుతూ ఉంటే అక్కడ దేవుని రాజ్యాన్ని నువ్వు రిప్రజెంట్ చేస్తూ ఉన్నావు అని అర్థం. దాంట్లో ఎలా రిప్రజెంట్ చేయాలంటే స్టార్టింగ్ పాయింట్ ఉంది, నువ్వు మారు మనసు పొందు, పాపాలు ఒప్పుకో. లేకపోతే నువ్వు అసలు దేవుని రాజ్యాన్ని రిప్రజెంటే చేయలేవు. దాన్ని రిప్రజెంట్ చేయటము నీ వల్ల కాదు అని నువ్వు గుర్తెరిగి క్రీస్తు మీద ఆధారపడి నీ పాపాలు ఒప్పుకున్నప్పుడు ఆయన ప్రెజెన్స్ నీకు దగ్గరికి వస్తుంది, నీకు బాధ్యత ఉంది అప్పటి నుంచి.
ఆ రాజ్యాన్ని రిప్రజెంట్ చేయటం, ఆ రాజ్యాన్ని ఈ లోక ప్రజలకి క్రీస్తుని బట్టి నీ ద్వారా కూడా చూపెట్టడం అనేది నీ బాధ్యత. అది క్రీస్తుతో మొదలయ్యి క్రీస్తే దాన్ని రిప్రజెంట్ చేస్తూ ఈ భూమి మీద ఉంటాడు పరిశుద్ధాత్మదేవుడు. అందుని ఆ రాజ్యంలోకి నువ్వు ఎంటర్ అవ్వాలంటే నువ్వు క్రొత్తగా జన్మించాల. పరలోక రాజ్యాన్ని అసలు చూడాలంటే ఫస్ట్ నువ్వు ఏం చేయాలంటే నువ్వు ఓల్డ్ నేచర్కి చనిపోవాలా, పాత జీవితానికి. నూతన జన్మ అంటే హార్ట్లో టోటల్ చేంజ్ వచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు ఆలోచించే విధానము టోటల్గా మారిపోతుంది. సో రక్షణ పొందిన నువ్వు ఈ రాజ్యంలో సరైన విధానంలో వెళ్తున్నావా? అసలు దేవుని రాజ్యం అంటే ఏందో తెలిసిందా నీకు? అలా కాకుండా ఈ రాజ్యంలో వాళ్ళు ఎదిగినట్లే ధనం మీద పోకడి, ఇంకోటి ఎడ్యుకేషన్ని దేవుని కంటే ఎక్కువగా ప్రేమించడం. కొంతకాలం అయిన తర్వాత కొంతమంది తప్పు కాదు కానీ ఎడ్యుకేషన్ మొత్తం అంతే అయిపోద్ది. ఇంక మొత్తం ప్రవర్తన చూస్తే మొత్తం గజిబిజి. వేటిని ఎక్కడ పెట్టాలో బ్యాలెన్స్ అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని తప్పు అన్నట్టుండవు, స్లోగా నిన్ను డైవర్ట్ చేసేస్తాయి. సో దేవుని రాజ్యం అంటే నీలో క్రీస్తు యొక్క స్వరూపంలో ఎదుగుతూ ఇక్కడున్న ప్రజలకి నెమ్మది ఇవ్వటమే ఆ రాజ్యం యొక్క ఎయిమ్. ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే చిన్న బిడ్డల్లాగా. మార్కు సువార్త పదవ అధ్యాయం పదమూడు నుంచి చదివితే, తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి. అయితే శిష్యులు వారిని తీసుకొని వచ్చిన వారిని గద్దించిరి. యేసు అది చూసి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానివ్వడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిదే. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యం అంగీకరింపవాడు అందులో ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని చెప్పి. చిన్న బిడ్డలంటే ఏజ్ని బట్టి కాదు, చిన్న బిడ్డలంటే ఇప్పుడు మీదే దేవుని రాజ్యం అనుకున్నారు. చిన్న బిడ్డలు కూడా ఎట్లా పడితే అట్లా ప్రవర్తించే వాళ్ళు ఉన్నారు. చిన్న బిడ్డలు కూడా ఈ కాలంలో ఎలా పడితే అట్లా ఉన్నారు. అబద్ధాలు చెప్తాం, తల్లిదండ్రులకి బాధ కలుగ చేయటం, చిన్నాళ్ళే పెద్దాళ్ళు కాదు. దేవుని రాజ్యాన్ని అంగీకరించాలంటే నీకు తక్కువ మనసు ఉండాలి. జనరల్గా చిన్న బిడ్డలకు ఉండే నేచర్ ఏంటంటే వాళ్ళకేం తెలియదు, చెప్పాడు కదా వింటాం, అంగీకరిస్తాం అంటారు. అంటే బేబీస్, చిన్న బిడ్డలు అంటే.
రెండు మూడు సంవత్సరాలకి ఏం చెప్తే ఫాదరు మదర్ ఏం చెప్తే అంటాడు. ఇంక పెరిగే కొంది ఇప్పుడు పది సంవత్సరాల చిన్న బిడ్డలంటే ఈ పోలికే రావట్లేదు, అన్న ఎదురు చెప్పేస్తున్నారు. సో ప్రభు చెప్తుంది ఏంటంటే, చిన్న బిడ్డలకు ఉండవలసిన లక్షణం రీజన్ లేకుండా మారు మనసు పొందు, లేకపోతే నువ్వు దాంట్లో ప్రవేశించవు. సో దేవుని రాజ్యంలో మనం ప్రవేశించాలంటే మారు మనసు అంటే లో స్పిరిట్, చాలా తక్కువ స్పిరిట్ ఉండాలి. మనకు పెరిగే కొంది స్పిరిట్ ఎక్కువైపోద్ది, ఆలోచనలు ఎక్కువైపోతాయి, రీజన్స్ ఎక్కువైపోతాయి. అవన్నీ పక్కన పెట్టి ఆ రాజ్యంలో మనం ఎంటర్ అవ్వాలనంటే లిటిల్ చిల్డ్రన్ హార్ట్ ఉండాలి. దేవుని రాజ్యంలో యేసుప్రభువారు చెప్తూ బాప్టిజం ఇచ్చే యోహాను తన శిష్యుని పంపి, రాబోవాడు నీవేనా, మేము ఇంకెవరి కోసం ఎదురు చూడాలా అని బాప్టిజం ఇచ్చే యోహాను చెరసాలలో ఉన్నప్పుడు డౌట్ పడ్డాడు. యేసుప్రభువారు చెప్పారు, గుడ్డి వాళ్ళు చూపు పొందుతున్నారు, కుంటాలు నడుస్తున్నారు, చనిపోయిన వారు తిరిగి లేపుతున్నారు, మీ బాప్టిజం ఇచ్చే యోహానికి వెళ్ళి చెప్పండి. సో దేవుని రాజ్యంలో స్వస్థత జరుగుతుంది అంటే ఆరోగ్యం పొందుతూ ఉంటారు. ఆరోగ్యం భౌతికమైంది, మానసికమైంది. అంటే అవతల ప్రజలు నీ ప్రెజెన్స్ వలన స్వస్థత పొందుతారు. స్వస్థత పొందించేది యేసుక్రీస్తు, జరిగించేది నీ ద్వారా. నీ యొక్క ప్రెజెన్స్ అవతలాలకి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అంటే దేవుని రాజ్యంలో ఆ రాజ్యం యొక్క సూచనలు ఎలా ఉంటుందంటే స్వస్థత పొందటం, ఇది జరుగుతూ ఉంటుంది. నీ యొక్క ప్రెజెన్స్ నీ యొక్క ప్రెజెన్స్ అవతల వాళ్ళు నువ్వు చెప్తున్న మాట నెమ్మదిగా వినటం వలన, వాళ్ళని అర్థం చేసుకోవటం వలన వాళ్ళు చాలా నెమ్మది పొందుతారు. సో దేవుని రాజ్యం మనం ఎలా అర్థం చేసుకున్నాం? రక్షణ పొందిన మనం ఎక్కువ అవగాహన ఎలా ఉంటుందంటే ఎక్కడి నుంచో వస్తుంది కదా. ప్రభు కూడా ప్రార్థన చేయమన్నారు, నీ రాజ్యము వచ్చును కాక. ఆ రాజ్యం యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చినప్పటి నుంచి మొదలైంది. ఆ రాజ్యము ఉన్నదనే కాన్సెప్టు ఆయన చేసే అద్భుతాలను బట్టి దృఢీకరించబడింది. ఎట్లా ఉంటుంది ఆ రాజ్యంలో? ఆ రాజ్యాన్ని ఈ భూమి మీదకి తెస్తానికే ప్రభు ప్రాణాన్ని పెట్టి మరణించి తిరిగి లేచి శిష్యులకు ఆ బాధ్యత చెప్పాడు. ఇప్పుడు నీకు కూడా చెప్తున్నాడు, రక్షణ పొందిన నీకు. దేవుని రాజ్యాన్ని సరిగా అర్థం చేసుకున్నావా? లేకపోతే చర్చికొచ్చి హడావుడిగా ఇప్పుడు ఎలా ఉందంటే అది పెట్టుకోవడం, అది సెట్ చేయటం, టక్ టక్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత ఇంట్లోనే పక్కన వాళ్ళకి దేవుని రాజ్యం కాదు కానీ మనం వేధించటం వాళ్ళని. ఎలా ఉందంటే మన ప్రవర్తనని తెలుసో తెలియకో, ఆ జ్ఞానం వల్ల అజ్ఞానం వల్ల ఇంట్లో వాళ్ళని తెలియకుండానే వేధించటం. అదిగా దేవుని రాజ్యం. దేవుని రాజ్యం అంటే నీవెక్కడ ఉంటే అక్కడ క్రీస్తును గురించిన సువాసన కొంచెమన్నా వస్తూ ఉండాలి. ఓకే, ఇక్కడ నెమ్మది ఉంది, ప్రజెన్స్, నీలో దేవుడు ఉన్నాడు, క్రీస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. ఆయన్ను పొందుకున్న నీవు ఆ దేవుని రాజ్యం యొక్క నెమ్మదిని అనుభవించగలవు. ఫస్ట్ ఫస్ట్ ప్రెజెన్స్ నీకు వచ్చేస్తుంది. ఆ రాజ్యాన్ని అనుభవిస్తూ ఉంటాం. ఏంటంటే దేవుని యందు ఆనందంతో క్రీస్తు నీతిని ప్రయారిటీ ఇచ్చి సొంత నీతిని పక్కన పడేసి క్రీస్తు యొక్క సమాధానం మనలో పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే లోకంలో సమాధానం అదంతా టెంపరీయే. బాగున్నప్పుడు నవ్వటం, తర్వాత ఏడవటం, ఇది పరిస్థితిని బట్టి సమాధానం. దేవుని రాజ్యంలో కాన్స్టెంట్గా కాన్స్టెంట్గా శ్రమ ఉండదని కాదు, కాన్స్టెంట్గా సమాధానం పెరుగుతూ ఉంటుంది. ఈ లోకంలో ఉన్న ప్రజలకి నువ్వు సువార్త చెప్తున్నావంటే యేసుప్రభు వారు ఆ రాజ్యాన్ని రిప్రజెంట్ చేస్తూ సువార్త చెప్పారు. ఇందాక మనం చదివాం మార్కు సువార్త, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది అంటే ఆయన అక్కడే ఉన్నాడు. సో నువ్వు ఎప్పుడు సువార్త చెప్పగలవు? సువార్త చెప్తే అవతల వాళ్ళకి అది మంచి మాటలా కనిపిస్తుంది అంటే నీలో దేవుని రాజ్యం యొక్క ప్రభావము కనిపించాలి. అంటే అది స్టార్ట్ అయ్యి ఎదుగుతూ ఎదుగుతూ ఉండాలి. అప్పుడు ఓకే, ఇది చాలా పీస్ఫుల్గా ఉందా, ఇది ఇక్కడ చాలా వీళ్ళని నమ్ముకుంటే హ్యాపీగా హ్యాపీగా ఉంది. కానీ చాలామందికి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ భావం అసలు అర్థం కాల. దేవుని రాజ్యం అనే కాన్సెప్టే అర్థం కాకుండా కొంతమంది అబద్ధాలతో పక్కనాలు మోసం చేయటం, రక్షణ పొందిన వారి గురించి అనుకుంటున్న వారు, రక్షణ పొందామనుకుంటున్న వారి గురించి చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు రాజ్యంలోకి వచ్చి వచ్చామని అనుకుంటున్నారు కాబట్టి, మిగతా వాళ్ళు ఎదురు రాలేదు. బాప్టిజం తీసుకుంటే అయిపోయింది, నేను ఆ రాజ్యాన్ని రిప్రజెంట్ చేస్తున్నాననే ఆ అజ్ఞానంలో కొంతమంది పక్కన వస్తానని చెప్పి రాకుండా ఉండటం, డబ్బులు తీసుకొని ఇస్తాను ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఉండటం, పక్కనాన్ని పట్టించుకొని ఎట్టబడతారు ఏం ఏంది అని వెళ్ళటం, ఇలాంటి అవుట్ సైన్స్, అవుట్వర్డ్ బయటికి కనిపించే సైన్స్ అంటే సిగ్నల్స్, సంకేతాలు బాప్టిజం తీసుకున్న వాళ్ళు చాలామందిలో కనిపిస్తున్నాయి. అంటే దేవుని రాజ్యం అనే రెస్ట్లో వాళ్ళు ఇంకా ప్రవేశించాల సరిగా. వీళ్ళు వెళ్ళి మళ్ళా ఈ రాజ్య సువార్త ప్రకటించటం. ఇప్పుడన్నా నీకు రక్షణ పొందిన నీకు దేవుని రాజ్యం అంటే కొంచెం అన్నా అర్థమవుతుందా? అర్థమైతే దానికి సాక్ష్యముగా నీలో ఆ క్రియలు, ఆ నేచరు డెవలప్ అవుతూ ఉంటుంది. ఆఫ్ కోర్స్ హండ్రెడ్ పర్సెంట్ వెంటనే వెళ్ళవు. నీకున్న దాన్ని బట్టి అన్ని జనులు వాళ్ళల్లో చూడలేనిది నీలో చూసే చూడటం స్టార్ట్ చేసేస్తారు. ఇక నువ్వు ఎదుగుతుంటే ఎంత స్టార్ట్ చేస్తా, ఎంత అర్థమవుతుంది వాళ్ళకి. నువ్వు స్టార్ట్ చేస్తే నా కాన్సెప్ట్ని అన్యజనులో ఉన్న చీకటికి నీ వెలుగే చాలా వెలుగుగా ఉంటుంది. నువ్వు ఇంకా క్రీస్తు వెలుగులో ఎదుగుతుంటే దేవుని రాజ్యాన్ని ఎంత చక్కగా రిప్రజెంట్ చేయగలవు. సో దేవుని రాజ్యం అంటే దిగి వస్తుంది అనే ఒక పిక్చర్స్ రేపు వస్తుంది కాబట్టి అదేదో నా బాధ్యత లేకుండానే వచ్చేస్తుంది అనే ఒక రకమైన ఆ టైప్ కాకుండా దాన్ని రిప్రజెంట్ చేసేది క్రీస్తే. క్రీస్తు నీ హృదయంలోకి వచ్చినప్పుడు నీలో ఆయన శిష్యత్వము చేయాలనే తపన ఉన్నప్పుడు ఆ ప్రజెన్స్ నీ ద్వారా క్రీస్తు ఈ భూమి మీద రిప్రజెంట్ చేస్తూ ఉంటాడు. దాన్ని రిప్రజెంట్ చేసే వాళ్ళ క్వాలిటీస్ ఏంటంటే లో హార్ట్, సమాధాన పరిచేవారుగా ఉన్నట్టు, ఈ లోకంలో నిన్ను హర్ట్ చేసిన క్షమించే తత్వంలో ఎదగటం. సో చాలా జాగ్రత్త. దీనికి దేవుని రాజ్యాన్ని రిప్రజెంట్ చేస్తున్న దానికి నువ్వు ఎంత ప్రయా అసలు నువ్వు ఆలోచనన్నా కలిగి ఉన్నావా? మొట్టమొదటిగా చాలా క్వశ్చన్స్. ఇప్పుడు రోజు మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రభా నీ యొక్క రాజ్యాన్ని మేము మా హృదయంలో నెమ్మదిగా అనుభవిస్తూ మేము దాన్ని సాక్షులుగా మేము భూమి మీద జీవించటానికి మాకు నీ సహాయం దయచే ప్రభా, నీ కృప ప్రభా అని మనం ప్రార్థన చేద్దాం. దేవుని మాటలు దీవించునుగాక. ఆమేన్.